తెలుగు రాష్ట్రాలలో hanuman jayanti వేడుకలపై సందిగ్ధత నెలకొన్నది. పలువురు మార్చి 23నే hanuman jayanti వేడుకలు నిర్వహించేందుకు సిద్ధమవుతుండగా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా bhadrachalam శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంతో పాటు మరికొన్ని ఆలయాలలో జూన్ 1న hanuman jayanti వేడుకలను నిర్వహించనున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా గత కొద్ది రోజుల నుంచే హిందూ పండుగలపై సందిగ్ధత నెలకొంటున్న పరిస్థితులలో అసలు hanuman jayanti వేడుకల విషయంలో స్పష్టత ఇచ్చేందుకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల పట్టణంలోని శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం అర్చకులు ఎస్బి రవికుమార్ local18తో ముచ్చటించారు. ఆయన తెలిపిన వివరాలు ఆయన మాటల్లోనే.
మనకి చైత్ర వైశాఖాలు రాగానే ఒక సందిగ్ధం వస్తుంది.
పూర్వం నుంచి ఎప్పుడు కూడా లేనిది కొత్తగా వచ్చింది.
hanuman jayanti చైత్ర పౌర్ణమని కొంతమంది చేస్తూ ఉంటారు హైదరాబాదు తదితర ప్రాంతాలలో. కానీ అది కాదు. మనకు సాంప్రదాయంలో
అంటే వైశాఖ బహుళ
పూర్వాభాద్రం నక్షత్రంలో పుట్టారు స్వామి. మన వైష్ణవ సాంప్రదాయంలో నక్షత్రాన్ని ప్రామాణిక జననాన్ని ప్రామాణికాన్ని తీసుకొని చేస్తాం మనం. మన దేవీ దేవతలైనటువంటి యొక్క శ్రీమన్నారాయణుడు అవ్వచ్చు, ఎవరైనా సరే ఆ నక్షత్రం రోజున పునర్వసు నక్షత్రం రామచంద్రమూర్తిని విశేషంగా అర్చిస్తాం, అభిషేకాదులు హోమాదులు చేస్తాం. శ్రవణ నక్షత్రం రోజున వెంకటేశ్వర స్వామిని అర్చిస్తాం. ఈ విధంగా నక్షత్రాన్ని ప్రామాణికంగా తీసుకొని మనం జయంతి ఉత్సవాలు అంటే పుట్టినరోజు పండుగలు స్వామివారికి తిరునక్షత్ర మహోత్సవ వేడుకలు చేస్తూ ఉంటాం. దానిలో భాగంగా పూర్వభాద్ర నక్షత్రం స్వామివారి పుట్టింది. వైశాఖ బహుళ దశమి శనివార యుతంగా శనివారంతో కలిసి వచ్చిందని స్వామి జన్మించారు. ఇకపోతే మంగళవారం పూట సీతామ్మవారు బతికుంది అని అశోకవనంలో ఆయన స్వామి కనుక్కున్నారు కనుక మంగళవారానికి జయవారం. ఆ రోజు జయం కలిగింది కనుక సీతామ్మవారిని మొట్టమొదటిసారిగా చూశారు. స్వామికి ఆనందం కలిగింది కనుక మంగళవారం రోజు స్వామిని అర్చిస్తే ఆయనకు చాలా ప్రీతి. గ్రహదోషాలు పోవాలంటే శనివారం అర్చించాలి. కానీ స్వామి పుట్టింది పూర్వభాద్ర నక్షత్రం శనివారం. చైత్ర పౌర్ణమి అనేది హనుమద్ విజయోత్సవం, అది hanuman jayanti కాదు, ఇది చాలా పొరపాటు. ఇది చైత్ర పౌర్ణమిని hanuman jayanti ఉత్సవంగా చేస్తున్నారు. వైశాఖ బహుళ దశమి పూర్వభాద్ర నక్షత్రంగా ఉన్నటువంటి దాన్నే మనం ప్రామాణికంగా తీసుకోవచ్చు. జై శ్రీరామ్.